ఈరోజు ఇరిగేషన్ విషయాలు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖకు సంబంధించిన విషయాలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో సమీక్ష చేయడం జరిగింది. నేను చెప్పిన విషయాలే కొన్ని స్పష్టంగా మరోమారు మనవి చేస్తున్నా. మన ప్రభుత్వానికి దేవాదుల ప్రాజెక్టు హై ప్రయారిటీ ప్రాజెక్ట్. సరే, ఇప్పుడు ప్రాజెక్టుకి పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేటాయించి రెండేళ్లలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు మీరు చెప్పిన అన్ని విషయాలు కూడా తప్పనిసరిగా ఇరిగేషన్ శాఖలో దేనికి వయబిలిటీ ఉంటే దానికి తప్పనిసరిగా చేపడతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి సివిల్ సప్లైస్ విషయంలో, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదేవిధంగా జిల్లా కలెక్టర్లకి ఒక పదిహేను రోజుల పాటు మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. A lot of initiative is required from your side. You're all young, bright officers. So put your best foot forward now, because it is complicated. I'm telling you, this is, this is the highest ever procurement that has been done in Telangana. We will do now. That too, the other complications. Millers are behaving in a particular way, unseasonal rains. We are uh, having some problems, we understand, but let us all work towards doing a smooth procurement process. And we in the department are available twenty-four by seven to you, for you to bring any issue to our notice, we will take it up. ఎమ్మెల్యేలకు కూడా ఈ పదిహేను రోజుల పాటు ప్రొక్యూర్మెంట్ విషయంలో దయచేసి మీ మీ కాన్స్టిట్యున్సీలో మీరు కూడా ఫోకస్ చేయండి. ఉట్టిగానే ఏదో ఎవడో అంటున్నా నేను కూడా అంటున్నా ఆడ బాలేదు బాలేదు కాదు, ఆడికి పోయి ఒక బాగాలేకుంటే నా బాధ్యత ఎంతనో మీ బాధ్యత అంతా. ఓకే, ఇప్పుడు మురళీ నాయక్కి మహబూబాబాద్లో జరగకుంటే మీదే బాధ్యత, ఓకే, ఉత్తమ వాడిది కాదు. సో నేనేమంటున్నంటే మీరు కూడా దగ్గరుండి ఆడ సెంటర్ సెంటర్ తిరిగి కొన్ని విషయాల్లో సరే కొంత లోవర్ స్టాఫ్ తప్పు చేస్తుండొచ్చు, కొన్ని కొన్ని విషయాలు మన పరిధిలో లేకపోవచ్చు. కానీ ఉదాహరణకి ఇప్పుడు మరి శ్రీహరి గారు మీరు అన్నారు అబౌట్ అన్సీజనల్ రెయిన్స్, దానికి we should be fully prepared. కింద పైన టార్పాలిన్లు కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫుల్లీ ప్రిపేర్డ్. మన ఉద్దేశం, మన లక్ష్యం ఈసారి యాసంగి పంటలో డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు ప్రతి రైతుకి ప్రతి గింజ రాష్ట్రం మొత్తం కూడా దొడ్డు రకానికి ఎంఎస్పి ఇవ్వాలి, సన్న రకానికి ఎంఎస్పి ప్లస్ బోనస్ ఇవ్వాలి.
Collector గారు అందరికీ ఏమంటారు అంటే, మీరు ట్యాబ్ ఎంట్రీస్ చేసినా మేము ప్రయత్నం చేస్తుంటే నలభై ఎనిమిది గంటల్లో డెబ్బై రెండు గంటల్లో పేమెంట్ వచ్చే విధంగా. So the bonus will take little longer, but bonus also we are committed to that. So ఈ విధంగా మనం ముందుకు పోదాం. ఇరిగేషన్ శాఖ విషయంలో మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం తెలియజేస్తున్నాం. మరి మేము వచ్చిన తర్వాత ఇరిగేషన్ శాఖ గతంలో లాగా లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి వృధా చేయడమో జేబులు నింపడమో కాదు. చాలా సిన్సియారిటీతో కమిట్మెంట్తో ముందుకు పోతున్నాం. ఇరిగేషన్ శాఖని స్ట్రెంథెన్ చేసినాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం. అదేవిధంగా మ్యాన్ పవర్ విషయంలో, ఇరిగేషన్ శాఖకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా అన్ని విధాలుగా మేము స్ట్రెంథెన్ చేస్తున్నాం. సమర్థవంతంగా ముందుకు పోతుందని చెప్పి మనవి చేస్తూ అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.